హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Hema's కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు నేను ఒక ఫ్రై కర్రీ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే బరబాటీ బంగాళదుంప వేపుడండి. బరబాటీ బంగాళదుంప వేపుడు ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. మొదటగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నామండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడవ్వాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైంది కదా, ఇందులో పోపులను శనగపప్పు వేసుకుందాము. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒకటి, కరివేపాకు వేసుకొని వేయించుకుందాము. ఉల్లిపాయలు వేగాయి కదా, ఇందులో బంగాళదుంప, ఒక బంగాళదుంప అండి, సన్నగా పీసుల్లాగా కట్ చేసుకున్నాను. ఇలాగా ఇది వేసుకుందాము. ఇందులోనే పసుపు, ఉప్పు కూడా వేసుకుందాము. ఇది ఉప్పు, కొంచెం పసుపు. కారం వేయనవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి, వేపుడే కాబట్టి అది సరిపోతుంది. కట్ చేసుకొని ఉడికించుకున్న బరబటి ముక్కలను వేసుకుందాము. నేను ఆల్రెడీ ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఇది రెండు కూడా బాగా కలపాలి.
మా నాన్నగారండి.
ఒక 5 మినిట్స్ వేగాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా కొట్టుకున్న వేసుకుంటున్నానండి. కొట్టుకున్నది ఇది కలుపుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందాము.
చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఫ్రెండ్స్, ఎంతవరకు ఎగిందో చూద్దామా. దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరికూర వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, అయిపోవచ్చింది. ఫ్రెండ్స్, ఆలు అండ్ బరబాటి కర్రీ వేపుడు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మనం గార్నిష్ చేసుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా రుచిగా ఉండేటటువంటి ఆలు ప్లస్ బరబాటి కర్రీ వేపుడు. ఇది చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ కర్రీ సాంబార్ రైస్లోకి, పులుసు రైస్లోకి అండ్ చపాతీలోకి, ఇంకా ఫ్రైడ్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి బరబాటి ఆలు ఫ్రై కర్రీ చూస్తున్నారు కదా. మీరు కూడా ఈ వెరైటీని మీ ఇంట్లో చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you so much friends. Thanks for watching.